హాయ్ అండి, ఈరోజైతే నేను ఫ్రిల్స్ పాయింట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మన వీడియోలో చూసేయండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పాయింట్ని అయితే ఈ క్లాత్ని నాలుగు మడతలుగా చేసుకొని నేను ఫోల్డింగ్ అనేది అయితే చేశాను ఫ్రెండ్స్. ఇలాగైతే వేసుకోవాలండి. ఏ క్లాత్నైనా నాలుగు మడతలుగా వేసుకోవాలండి. అప్పుడైతే మనకు డ్రెస్ అయినా పాయింట్ అయినా చాలా నీట్గా వస్తుంది. నా దగ్గర ఆది పాయింట్ ఉందండి, దాంతో నేనైతే ఈరోజు కటింగ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది అయితే చూసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై అనేది అయితే ఇస్తాను. హైట్ అనేది మనకు ఎంత అన్నది చూసుకొని మార్కింగ్ అనేది అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. హైట్ అయితే ముప్పై రెండు ఇంచుల దగ్గరనైతే మార్కింగ్ అనేది చేస్తున్నాను నేను. ఎందుకంటే తిప్పేస్తాను కాబట్టి, మెయిన్ క్లాత్ అనేది పైనకి వేస్తాను కాబట్టి ఇలా వేస్తున్నానండి నేను. ఇప్పుడు పిస్తా సైజ్ దగ్గర మనకు ఎంత ఉంది అనేది చూసి మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకు అనంటే మనకు ఫ్రిల్స్ అనేటివి ఎక్కువగా వస్తాయి జాయింటింగ్ అనేది వేస్తే. బెలూన్ పాయింట్ లాగా ఉంటుందండి పాయింట్ అయితే. ఇప్పుడైతే ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చాయండి పైనుండి అయితే. టెన్ అండ్ హాఫ్ దగ్గరనైతే మార్కింగ్ అనేది చేశాను పైనుండి. ఇక్కడైతే సెవెన్ ఇంచెస్ దగ్గర చేస్తున్నాను లాస్ట్లో. ఇక్కడ ఫిఫ్టీన్ అయితే పెట్టాను కదండి, ఫిఫ్టీన్ నుండి మనమైతే ఎలా డ్రా చేసుకోవాలనో చూస్తున్నారు కదా, ఇలానైతే డ్రా చేసుకోవాలండి. మనకు ఇటు సైడ్లో డ్రా చేసిన సైడ్లో ఉన్న క్లాత్ని అయితే మనము జాయింటింగ్ అయితే యూజ్ చేసుకోవాలండి. స్కేల్ అయితే యూజ్ చేయట్లేదండి, డైరెక్ట్గా కట్ చేస్తున్నాను చూసేయండి. టెన్ అండ్ హాఫ్ దగ్గరనైతే మార్కింగ్ చేశాను పైనుండి. ఏదైతే థర్టీ థర్టీ టూ ఇంచెస్ అయితే ఉందండి లెంత్ అనేది. చూసారా, ఇప్పుడైతే ఈ లాస్ట్ నుండి కూడా కట్ చేసుకోవాలండి. సరిపోతుందా లేదా అతుక్కి అని చెక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చెక్ చేసుకొని మరి కట్ చేసుకోండి. ఎందుకు అనంటే మనకు క్లాత్ అనేది సరిపోకుండా ఉంటే ఇలా చెక్ చేసుకొని మరి కట్ చేస్తే సరిపడేటట్టుగా సెట్ చేయొచ్చండి దాంట్లో. ఇప్పుడైతే దీన్ని కట్ చేస్తున్నాను పాయింట్ అయితే. చూసారా, ఈ క్లాత్ని మనం ఇప్పుడు జాయింట్లో అతుకులు వేయడానికైతే మనము మెయిన్ క్లాత్ అయితే కావాలన్నాను కదా. ఇప్పుడైతే దాన్ని అలాగే అతుకులు అనేటివి అయితే వేసుకోవాలండి. మనకి ఎలా వస్తే కరెక్ట్గా సరిపోతుందో అలానే పెట్టుకోవాలి. ఇష్టం వచ్చిన వచ్చినట్టుగానైతే వేయద్దండి. మనకైతే నైన్ ఇంచెస్ దగ్గర పిస్తా పొడవు అయితే ఉంది కదా, పిస్తా పొడవు మరి ఎంతవరకు అయితే సరిపోతుంది అన్నది చూసుకొని మరి మార్కింగ్ అనేది అయితే చేయాలండి. ఇలాగ మార్కింగ్ చేసుకొని ఈ క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసి నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడే జాయింటింగ్ అనేటివి వేస్తాను ఫ్రెండ్స్. ఇలాగా ఇలాగైతే జాయింటింగ్ అనేది వేసి కట్ చేస్తాను. ఎందుకంటే మీకు అర్థం కావాలని మళ్ళీ మళ్ళీ గీసి చూపిస్తున్నాను డ్రాయింగ్ అయితే. చూసారా, ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అయితే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీసేస్తానండి. ఎందుకనంటే అప్పుడే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడైతే మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా కటింగ్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తంగానైతే ఫార్టీ సిక్స్టీ ఇంచెస్ అయితే వచ్చిందండి మొత్తంగా. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేసరికి చాలా సూపర్గా వస్తుందండి. చూసారా, ఇప్పుడైతే ఫ్రిల్స్ పెట్టాక పై క్లాత్ అయితే అతికించుకోవడం ఎలా అన్నది అయితే చూపిస్తున్నాను. మనకు సరిపడే లెంత్లోనే అతికించుకోవాలండి. ఇంతలా పడదండి మనకు, ఎందుకంటే మన సైజుని బట్టి మనం క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు వేస్ట్ పోకుండా మనం ఎలా యూజ్ చేసుకోవాలన్నది అర్థమవుతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై అనేది అయితే ఇస్తానండి. దీని మీద టాప్ అయితే చాలా బాగుందండి. పోట్లీ బటన్స్ పెట్టి అయితే స్టిచ్చింగ్ చేశాను. హ్యాండ్ అయితే చాలా డిజైన్గా పెట్టానండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియో అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండానైతే చూడండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో కలుస్తాను. Bye friends.